అండి అందరికీ. మన దగ్గర లెగిన్స్ అయితే ఉంటాయి కదా, ఆ లెగిన్స్ కొన్ని పాతగా అయ్యాయనో లేదు అంటే ఎలాస్టిక్ సాగిందని చెప్పి పడేయకుండా దాంతో మంచిగా ఆర్మ్ స్లీవ్స్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు లెగిన్ని రెండు లెగ్స్ని ఒకే దగ్గర ఫోల్డ్ చేసుకున్నాక మనం ఒక సిజర్ తీసుకొని మన హ్యాండ్ సైజుని బట్టి మనం లెగ్స్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఎదురెదురుగా పెట్టి మనకి థంబ్ ఫింగర్ ఉంటుంది కదండి, ఆ థంబ్ ఫింగర్ సైడు మనకి రెండు హ్యాండ్స్కి థంబ్ ఫింగర్ సైడు మనం చిన్నగా హోల్ అయితే చేసుకోవాలి. ఇలా హోల్ చేసుకున్నాక మన హ్యాండ్స్ని అయితే అందులో ఇలా సెట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంట్లో ఉన్న పాత లెగిన్తోనే మనం ఆర్మ్ స్లీవ్స్ అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం డ్రైవింగ్కి వెళ్ళేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ మన హ్యాండ్స్ అనేవి నల్లగా అవ్వకుండా ట్యాన్ అవ్వకుండా ఉంటాయండి. బయట దొరుకుతాయి, బట్ కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మన ఇంట్లో ఉన్న పాత లెగిన్తోనే మనం ఆర్మ్ స్లీవ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ అండి.
మనం తాగే వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ కోకో బాటిల్ కానీ దేనికి పనికిరావని పడేయకుండా దీంతో మనం యూస్ఫుల్ టిప్ అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ ఒక వాటర్ బాటిల్ తీసుకొని నైఫ్ని స్టవ్ పైన వేడి చేస్తూ మనం వాటర్ బాటిల్ క్యాప్ దగ్గర అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దాన్ని కొంచెం షార్ప్గా ఉండేదాన్ని ఒక సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనం యూజ్ చేసేటప్పుడు మన చేతికి ఎటువంటి గాయం కాకుండా ఉంటుందండి. నేను రెండు మూతలు అయితే రెడీ చేసుకున్నాను. మన దగ్గర కేబుల్ వైర్స్ అయితే ఉంటాయి కదండి, మనం ఎలా పడితే అలా పెట్టడం వల్ల గజిబిజిగా ఉంటుంది ఇల్లంతా. అలా కాకుండా మనం ఇప్పుడు కట్ చేసుకున్న ఇప్పుడు వాటర్ బాటిల్ క్యాప్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎంత వైర్ కావాలంటే అంత వైర్ మూవ్ అవుతుందండి. మన దగ్గర సిస్టమ్ ఉంటుంది కదా, ఆ సిస్టమ్ దగ్గర మనం రబ్బర్ బ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు, బట్ అది మూవ్ అవ్వదు కదండి. మనకి ఎంత వైర్ కావాలంటే అంత వైర్ మంచిగా మూవ్ చేసుకోవచ్చు. అలానే మనం ట్రావెల్కి వెళ్ళేటప్పుడు మన బ్యాగ్లో ఇలా వేసుకొని వెళ్ళామనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడు థర్డ్ టిప్ అండి.
మనం పచ్చిమిర్చి కొంటూ ఉంటాం కదా, ఇలా పచ్చిమిర్చి కొనేటప్పుడు ఇలా పచ్చిమిర్చిని స్టోర్ చేసుకోవడానికి పచ్చిమిర్చి ముడకలను అయితే తీసేసి బయట పడేస్తూ ఉంటాము. ఇలా పడేయకుండా ఈ ముడకలతో ఒక టిప్ అయితే తెలుసుకుందామండి. ఇలా అన్నీ తీసిన పచ్చిమిర్చి ముడకలను ఒక గిన్నెలో వేసి అందులో కొన్ని వాటర్ పోసి స్పూన్తో ఇలా కలుపుకొని ఒక 10-20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్తో మళ్ళీ ఒక్కసారి కలిపి ఒక గిన్నెలోకి అయితే స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న వాటర్లో కొంచెం పసుపు వేసుకొని స్పూన్తో కలుపుకొని మన దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా లేదు అంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉన్నా ఆ బాటిల్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మన ఇంట్లో మొక్కలకి పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ వాటర్ని స్ప్రే చేయడం వల్ల మొక్కలకి పురుగు పట్టకుండా ఉంటుంది. అలానే ఈ సమ్మర్లో మన కిచెన్లో ఎక్కువగా చీమలు పురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయి కదా, ఇది స్ప్రే చేయడం వల్ల ఆ ఘాటుకి చీమలు పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ అయితే చేయండి.
Fourth tip.
మనం నెలకు ఒకసారి గ్రాసరీ అయితే తెచ్చుకుంటాం కదండి, అలానే పప్పులు కూడా ఎక్కువగానే తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. అలాంటప్పుడు పప్పుకి పురుగు పడుతూ ఉంటుంది, మనం వాడకుండా పప్పునైతే పడేస్తూ ఉంటాము. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఫస్ట్ మనం పప్పుల్ని తెచ్చుకున్నాక ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో తడి లేకుండా చూసుకొని అందులో కొన్ని లవంగాలు వేసుకోవాలి. అడుగు భాగంలో వేసుకున్నాక ఆ పప్పుల్ని ఆ డబ్బాలో వేసుకొని పైన ఒక 2-3 ఎండుమిర్చి వేసుకొని మనం క్యాప్ పెట్టి ఇలా స్టోర్ చేసుకోవాలి. ఈ పప్పుల్ని ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులైతే ఉంటాయి, అలానే పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.
Fifth tip.
సమ్మర్లో మనం నిమ్మకాయలు ఎక్కువగానే వాడుతూ ఉంటాం కదా, నిమ్మకాయల కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీటిని మనం ఫ్రిడ్జ్లో కవర్లో తీసుకొచ్చి స్టోర్ చేసుకోవడం వల్ల తొందరగా ఎండిపోయి ఖరాబ్ అయిపోతూ ఉంటాయి. ఈ నిమ్మకాయలు అనేవి 20 నుంచి 30 డేస్ వరకు రావాలి అనుకుంటే ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. నిమ్మకాయలు తెచ్చుకున్నాక ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసి నీట్గా కడిగి ఒక క్లాత్తో తుడుచుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా బౌల్లో వేసుకున్నాక ఒక న్యూస్ పేపర్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ నిమ్మకాయలను అందులో పెట్టి రోల్ చేసుకొని ఒక డబ్బాలో పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఒక 20 నుంచి 30 డేస్ వరకు స్టోర్ ఉంటాయండి. ఇలా నిమ్మకాయలు అనేవి ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల నిమ్మకాయలు ఫ్రెష్గా ఉంటాయి. అలానే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే ఒక లైక్ అయితే చేయండి.
ఇప్పుడు సిక్స్త్ టిప్ అండి.
మనం ఎందుకు పనికిరావని చెప్పి వాటర్ బాటిల్ పడేయకుండా మనం దీంతో ఒక టిప్ అయితే తెలుసుకుందామండి. మనం మంత్లీ గ్రోసరీ అయితే తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు పప్పులు అనేవి కూడా ఎక్కువగానే తెచ్చుకొని డబ్బాలో పోసుకుంటాము. ఒక్కొక్కసారి డబ్బా అనేది సరిపోకపోతే కవర్తో పక్కనే పెట్టేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్లోకి గాలి అనేది పోతే ఫుడ్ అనేది ఖరాబ్ అవుతూ ఉంటుంది కదా, మనం అలానే మర్చిపోయి కవర్లో అలానే పెట్టేసి ఫుడ్ అనేది ఖరాబ్ అయిపోతే ఇంకా పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక వాటర్ బాటిల్ తీసుకొని ఇలా హెడ్ దగ్గర అయితే నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసిన హెడ్ని కవర్లో మిగిలిపోయిన పప్పు ఉంది కదా, కవర్ని పైన రోల్ చేస్తూ బాటిల్ హెడ్ లోపల నుంచి కవర్ని అయితే బయటకు తీసుకోవాలి.
ఇప్పుడు క్యాప్ పెట్టుకోవాలండి. మనం ఇలా ప్యాక్ చేసుకోవడం వల్ల మనం ఒక బాక్స్లో వేసుకున్నట్టుగానే ఉంటుంది. ఫుడ్ అనేది మనకి మంచిగా ఫ్లో అవుతుంది. అలానే ఇందులోకి బొద్దింకలు కానీ పురుగులు కానీ పోకుండా ఉంటాయి. ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుందండి. యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
Seventh tip,
మనం ఉల్లిపాయలు అనేవి తక్కువ రేటుకు దొరికినప్పుడు ఎక్కువగా తీసుకొని నిల్వ పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు కొన్ని కుళ్ళిపోతూ ఉంటాయి. ఒకటి కానీ కుళ్ళిందంటే దాంతోపాటే అన్నీ కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక చిట్కా అయితే తెలుసుకుందాము. మన దగ్గర కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదండి, ఆ కొబ్బరి చిప్పల్లోనే కొబ్బరి అంతా తీసేసి నీట్గా మనం తడి లేకుండా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టుకున్న కొబ్బరి చిప్పల్ని ఇలా ఉల్లిగడ్డల మధ్యలో అయితే పెట్టుకోవాలి. మన దగ్గర ఉల్లిగడ్డల క్వాంటిటీని బట్టి మనం కొబ్బరి చిప్పల్ని అక్కడక్కడైతే పెట్టుకోవాలండి. నేను తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక కొబ్బరి చిప్పనే పెడుతున్నాను. ఇలా కొబ్బరి చిప్పలు పెట్టడం వల్ల ఉల్లిపాయలు అనేవి ఎక్కువ రోజులు ఉంటాయి, అలానే కుళ్ళకుండా కూడా ఉంటాయండి.
అలానే ఈ వీడియోస్లో మీకు ఏ వీడియో నచ్చిందో తప్పకుండా కామెంట్ చేసి ఒక లైక్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching. అందరికీ బాయ్ అండి.